యోగానికి ఏ రకమైన ఆటంకాలు లేవు. ప్రపంచంలో ఎవరైనా యోగ సాధన చేయవచ్చు. ఎందుకంటే యోగ సాధనలో ఏముంది? యోగ సాధనలో శరీరేంద్రియ మనసుల్ని శుద్ధం చేసుకుని హృదయంలో ఉండేటువంటి పరమాత్మ యొక్క ధ్యానం ఉంది. అందరికీ హృదయంలో పరమాత్మ ఉన్నాడు కదా, అందువలన అక్కడ ఏ రకమైనటువంటి అడ్డాలు లేవు. ప్రపంచంలో ఎవరైనా యోగ సాధన చేయొచ్చు. ఇప్పుడు మంత్రాలు మొదలైనటువంటి వాటికి ఉపదేశాలు మొదలైన ఉండాలి అక్కడ. ఆ మంత్రాలు కొన్ని మంత్రాలు కొందరికి ఫలిస్తాయి, కొందరు కొన్ని కొందరికి కొన్ని ఫలించవు. అందుకని వాటిపై అధికారం లేదు అంటారు. ఈ ఫలించకపోవడం అందరికీ ఉంటుంది. కొందరికి కొన్ని ఫలిస్తాయి. వేద మంత్రాలు కొందరికే ఫలిస్తాయి. తంత్రమంత్రాలు కూడా కొందరికి కొన్ని ఫలిస్తాయి. మనకు ఈ మంత్రశాస్త్రంలో ఏమని చెప్తారంటే సిద్ధం, సాధ్యం, సుసిద్ధం, మరి నాలుగు రకాలు చెప్తారు. సుసిద్ధమైనటువంటి మంత్రమే కనుక మన పేరును బట్టి వచ్చినట్లయితే అది మనకి తొందరగా ఫలిస్తుంది. సాధ్యమైతే ఎక్కువ కృషి చేస్తే తప్ప ఫలించదు. సిద్ధమైతే ఫలిస్తుంది, సుసిద్ధమైతే చాలా తొందరగా ఫలిస్తుంది. అరిమంత్రం అనుకోండి, ఏం చేసినా ఫలించదు. ఫలించకపోవడమే కాదు, దానివల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఫలించలేదనుకోండి, ఆ దేవత యందు వ్యతిరేక భావము, ఆ మంత్రమందు వ్యతిరేక భావము కలుగుతుంది. కలిగితే ఏమవుతుంది, అసలు ఆ సాధన వదిలేయడం కానీ, అదేం ఉపయోగం లేనిది అని ప్రచారం చేయడం కానీ జరుగుతుంది. దానివల్ల పాపం వస్తుంది. అంటే పుణ్యం రావడం బదులు పతనం ఏర్పడుతుంది, నష్టం ఏర్పడుతుంది. కనుక మనకు ఏది ఫలిస్తుందో ఆ మార్గమే చేయాలి తప్ప మనకు ఫలించని మార్గం వైపు వెళ్ళకూడదు. అది ఉపయోగం లేదు, నష్టాన్ని కూడా కలిగిస్తుంది. కనుక ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. చాలామంది అంటుంటారు మాకు దానిపై అధికారం ఎందుకు లేదు, ఇదంతా బ్రాహ్మణులు చేశారు. ఇది బ్రాహ్మణులు మరొకళ్ళు కాదు. కొన్నింటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలని పాటిస్తే అవి ఫలిస్తాయి. ఆ నియమాలు పాటించకపోతే ఫలించదు. నిజంగా ఓ బ్రాహ్మణుడు ఉన్నాడు, ఆ బ్రాహ్మణుడు కనుక సాధన చేయాలి. అది ఎక్కడ చేయాలి, ఎక్కడ చేస్తే ఫలిస్తుంది అంటే అది కొంచెం శ్మశానం వంటి ప్రదేశాల్లో చేస్తే ఫలిస్తుంది, అది ఇతనికి ఫలించదు. చూసారా? అంటే వాడికి, ఆ బ్రాహ్మణుడికి దానిపై అధికారం లేదు అని అర్థమే కదా. ఇంకో గమ్మత్తు చెప్తాను, మనకి జరిగింది ఆ గాథ ఒకసారి గుర్తు చేస్తాను. ఏంటది? ఒక ఆయన ఖాళీ సాధన చేస్తున్నాడు. ఖాళీ సాధనలో రక్తం నివేదన చేయాలి, మాంసం నివేదన చేయాలి. మరి బ్రాహ్మడికి మాంసం తిన్నట్లయితే నిషేధం ఉంది, తినకూడదు. ఇంకా అతను ఏ సాధన ఎలా చేస్తాడు? చేయడం కుదరదు. అతనికి సిద్ధించట్లా. ఎంతకాలం చేసినా కాళీ మంత్రం సిద్ధించట్లేదు. సిద్ధించకపోతే అప్పుడు ప్రభుజీ దగ్గరికి వచ్చాడు. వచ్చాయా, నాళ్ళ నుంచి నేను కాళీ మంత్రం చేస్తాను, నాకు ఫలించట్లేదండి అన్నాడు. నీకు దానిపై అధికారం లేదు నాయన, రక్తం నివేదన చేయాలి, నువ్వు చేయటం లేదు, ఎలా ఫలిస్తుంది? ఓ పని చేయి అని చెప్పి ఓ సూత్తి సూచారు. తీసుకొచ్చి ఆయన వేలు గుచ్చుకున్నారు, ఆ రక్తం వచ్చింది. ఆ రక్తం ఓ ఆకు మీద వేసి దీన్ని నివేదన చేయప్పుడు నీ కాళీ మంత్రం ఫలిస్తుందిలే అన్నారు. అంటే ఇంత మాత్రం రక్తం ఇస్తే ఫలిస్తుందా అండి? ఇది ప్రభుజీ రక్తం అని చెప్పప్పుడు ఫలిస్తుంది అని చెప్పారు. చూసారా? కనుక ఈ అధికారం అనే మాటకు అర్థం ఏంటంటే మనకు ఏది ఫలిస్తుంది దానిపై మనకు అధికారం ఉన్నట్టు, ఏది ఫలించదు దానిపై అధికారం లేనట్టు. అధికారం లేని మంత్రం అంటే ఫలించని మంత్రాన్ని మనం సాధన చేస్తే వచ్చే ఫలితం ఏంటంటే ఫలించదు, మనకు వ్యతిరేక భావం వస్తుంది. ఏమండి, వ్యతిరేక భావం వలన ఆ మార్గంపైనే వ్యతిరేకత రావచ్చు, వాటిని నిందించవచ్చు, దానివల్ల దోషం రావచ్చు. ఇంతకంటే ఇంకో విచిత్రం కూడా చెప్తాను. అదేంటంటే ఓ మంత్రం ఉంటుంది. ఆ మంత్రం మనం కోరికతో ప్రయోగించామనుకోండి, అనుష్ఠానం చేసామనుకోండి, మొదట కోరికతో అనుష్ఠానం చేస్తే ఫలించకపోవచ్చు. ఎందుకని? ఇంతకు ముందు ఆ మంత్రం మనం సాధన చేసి ఆ దేవతానుగ్రహం పొందితే అప్పుడు ఆ మంత్రం చేస్తే ఫలి ఫలితం ఉంటుంది. ఇంతకుముందు ఆ అనుష్ఠానం చేయకుండా ఉండి ఇప్పుడు కొత్తగానే కనుక కోరికతో చేసినట్లయితే ఆ మంత్రం ఏమవుతుంది? అది ఫలించదు. ఫలించకపోతే అప్పుడు ఏమవుతుంది? దేవత పైన వ్యతిరేక భావం వస్తుంది, దేవత శత్రువు అవుతుంది అంటారు. అంటే ఎవరు మొట్టమొదటే కోరికతో సాధన చేస్తారో వాళ్లకు దేవత శత్రువు అవుతుంది, ఉపదేశం పొందినా సరే. ఉపదేశం పొందకుండా మంత్రం చేసామనుకోండి అది ఫలించదు. ఏ మంత్రమైనా మనం సాధన చేయాలంటే ముందర గురుముఖంగా ఉపదేశం పొందాలి. పొంది మనం సాధన చేసే ముందర గురువుకి గణపతికి నమస్కారం చేసి ఆ పైన సాధన చేయాలి. గురువు యొక్క ఉపదేశం లేకుండా చేస్తే ఏమవుతుంది? పుస్తకంలో రాసిన మంత్రాలు చూసిన చదివి చదివి వాటిని సాధన చేసినట్లయితే వాడు బతికుండగానే అతడు హీనస్థితిని పొందుతాడు. అంతేకాకుండా మరణించిన తర్వాత కుక్క అవుతాడు అని ఉంది. మో ఇది ఎక్కడ గొడవ, నిరుపయోగమైన పనులు. కనుక ఏ ఎలా అయితే సైన్స్ విషయంలో ఏది ఎలా ప్రయోగించాలో అలా ప్రయోగిస్తేనే ఫలితం వచ్చినట్టుగా, విరుద్ధంగా ప్రయోగిస్తే దుష్ఫలితాలు కూడా వచ్చినట్టుగా ఈ మంత్రశాస్త్రం విషయంలోనో యజ్ఞం విషయంలోనో చాలా దోషాలు ఉంటాయి. ఎంతో ఒళ్ళు దగ్గరట్టుకు ఉండాలి, దోషాలు కలగకుండా చూసుకోవాలి. మనకి ఏది అర్హత ఉందో అదే చేసుకోవాలి. అర్హత అనే మాటకు ఫలించము అని అర్థం. రాజసూయాగం ఉంది, వేదం చెప్పింది. రాజసూయాగం వేదం చెప్పింది, కానీ దాన్ని నేను చేస్తాను అని బ్రాహ్మణుడు కూర్చున్నాను అనుకోండి, అతనికి ఫలించదు. అతనికి అది చేయడానికి అతనికి లేదు, ఫలించదు అని అర్థం.
అదే ఒక రాజు చేస్తే ఫలిస్తుంది. అది చెప్పాడు అక్కడ, రాజుకి రాజు చేయాలి అని చెప్పాడు. ఇలాగా ఎవరికి ఏది ఫలిస్తే దానిపై వాళ్లకు అర్హత ఉన్నట్టు, ఫలించకపోతే అర్హత ఉంటుంది. ఈ ఫలించడం ఫలించకపోవడం ఎలా తెలుస్తుంది? మనకంటే తెలియదు. కనుక యోగ్యులైనటువంటి సాధకులు, పెద్ద పెద్ద సాధకులు, ఋషులు అంటూ వారు లేదా ఋషులు, నైనా ఇది నీకు ఫలిస్తుంది అని చెప్పి చెప్తే అప్పుడు దాన్ని మనం చేయాలి. దాని శాస్త్రాన్ని చూసి చేయాలి. ఎందుకోసం? ఫలించడం కోసం. శ్రమ పడడం దేనికోసం అంటే ఫలించడం కోసం కదా. ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్పాను? యోగానికి ఆ నియమాలు లేవు. ఒక గురువు అనుగ్రహం ఉంటే చాలు. గురువే కనుక మనకి సాధన చేసి చేసి సాధన నేర్పి శిక్షణ శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే ప్రపంచంలో ఏ దేశంలో పుట్టిన వాళ్ళైనా వాళ్లకు ఫలి యోగం ఫలిస్తుంది. దీనికి సంబంధించి ఒక మంచి ఉదాహరణ చెప్తున్నాను. ప్రభుజీ ఆ బ్రహ్మ క్షేత్రంలో ఉన్న సమయంలో ఒక దొరసాని వచ్చింది అక్కడికి. ఆమె యోగ మార్గం నేర్చుకుంటాను అంది. దొరసాని ఆమె అంటే ఇంగ్లీష్ వాళ్ళ యొక్క స్త్రీ, ఆమె యోగ మార్గం నేర్చుకుంటాను అంది. ఆవిడ Simla కమిషనర్ గారి యొక్క భార్య. కమిషనర్ అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ హోదా. ఇప్పుడు కలెక్టర్ అంటాం, జిల్లా కలెక్టర్ అంటాం, అప్పుడు కమిషనరు అనేవారు. ఏమైంది, ఈ కమిషనర్కి ముందు ఇంకో కమిషనర్ ఉండేవాడు. ఆయన సామాన్యంగా ఆ కాలంలో పెద్ద పెద్ద పోస్టులన్నీ ఇంగ్లీష్ వాళ్ళకే ఇచ్చేవారు, మన భారతీయులకి ఇచ్చేవాళ్ళు కాదు. ఒకరోజు అంతకు ముందుండేటువంటి కమిషనర్ నాడే ఆయన సాయంకాలం షికారుకు వెళ్ళాడు. అక్కడ గడ్డి కోసుకుని బతికేటువంటి ఒక అనక అమ్మాయి కనబడింది. వాళ్ళు ఈడిగలు, మామూలుగా ఎరుకలు అంటారు సరా, ఈ ఎరుకల్లాగే ఈడిగలు అనేటువంటి ఒక అనక వర్గం ఉంది. అక్కడ వాళ్ళని గట్టియన్ జాతి అంటారు. చాలా అందంగా ఉంది. గడ్డు కోసుకుంటుంటే ఆవిడని చూశాడు ఈ కమిషనరు. ఆమె పైన ఇతనికి భ్రాంతి కలిగింది. జవాన్తో చెప్పాడు. చెప్తే ఈ జవాన్ వెళ్ళి ఏం చేశాడు, కమిషనర్ దొరగారు వచ్చారు, నువ్వంటే చాలా ప్రేమగా ఉన్నారు, ఇష్టపడుతున్నారు, ఆయన్ని సంతోషపెడితే నీకు చాలా లాభం ఉంది అన్నాడు. అంటే ఆమె చీచి అవతలికి పొమ్మను. చూడండి, అప్పట్లో ఆ విధంగా ఏ వర్గం వాళ్ళైనా పాతివ్రత్యానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. ఆమె అంగీకరించలేదని చెప్పాడు ఈ ప్రభు ఈ కమిషనర్ తోటి అనమాట. అంటే ఆయన పట్టుబట్టాడు. అంటే వీడు ఏం చేశాడు, ఆయన దగ్గర పనిచేసేవాడు, అయ్యా మీరు దొరలు తెల్లగా ఉంటారు, మీరు బలవంతం చేస్తే కాదందేమో అన్నాడు. వీడి సలహా విని వాడు ఆమె చేయి పట్టుకున్నాడు. ఆమె కోపం వచ్చింది. ఆ గడ్డి కోసుకుని కొడవలు పుచ్చుకుని అడ్డంగా పొట్ట నరికేసింది. ఆ కమిషనర్ కాస్త చచ్చిపోయాడు. ఏమండి, అప్పుడు కేసు అయింది.
అప్పుడు పంజాబ్లో ఉండేటువంటి ప్లీడర్లంతా కూడా చందా వేసుకుని ఆమె తరఫున వాదించారు. ఈమె తన పాతివ్రత్య రక్షణ కోసం ఆ పని చేసింది, తప్పు లేదు అని వాళ్ళు శిక్ష లేకుండా చేశారు. ఆ తర్వాత కమిషనర్ వచ్చాడు. వాడికి హిందువులంటే చాలా కోపం. అందుకని తన దగ్గరికి ఏ కేసు వచ్చినా సరే హిందువులకు విరుద్ధంగా తీర్పులు ఇస్తుండేవాడు. చూడండి, జడ్జీలు అంటాం, జడ్జి అన్నంత మాత్రం చేత న్యాయంగానే తీర్పిస్తారు అన్న నమ్మకం లేదు. ఆ వ్యక్తికి ఉండేటువంటి రాగద్వేషాలను బట్టి తీర్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాటి ఫలితం తర్వాత అతడు ఎప్పుడు అనుభవిస్తాడు మరణించిన తర్వాత. బతికుండగా ఇతడి తీర్పు వలన వచ్చి నష్టపోయిన వాళ్ళు బాధపడుతుంటారు. ఇది పరిస్థితి. ఇలా ఉండగా Simla లో ఆ పట్టణాన్ని దగ్గరగా అడవులో ఒక వృద్ధ మహాత్ముడు ఉండేవాడు. ఆయనకు Simla పట్టణంలో ఉండే భార్యాభర్త ఇద్దరు వెళ్ళి సేవ చేస్తుండేవారు. ఒకప్పుడు ఆ భార్యను కొంతమంది ఇతర మతం వాళ్ళు వచ్చి ఎత్తుకుపోయారు. ఈ మనుషుల్లో కొందరు ఉంటారు, మనం ఈ రాక్షసులు ఎక్కడున్నారు అనుకుంటాం. రాక్షసులు అంటే పెద్ద పెద్ద మీసాలు, పెద్ద పెద్ద కోరలు, ఇలా భయంకరమైన కళ్ళు, ఇలా ఉండాలని లేదు. వాళ్ళ గుణాలను బట్టి రాక్షసత్వం వస్తుంది. రాక్షసులకి రెండు గుణాలు ఉన్నాయి. ఒకటేంటి, రావణాసురుడు చెప్తాడు, స్వధర్మో రక్షసాం భీరు సర్వతైవ న సంశయ హరణం వా పరస్త్రీణాం హరణం వా పరస్త్రీణాం గమనం సంప్రమథ్యవా. రావణాసురుడు సీతాదేవితో చెప్పాడు, ఓ సీత, నువ్వు భయపడేదానివి, కానీ మాకు ఒక స్వధర్మం ఉంది. ఏమిటి స్వధర్మం? పరస్త్రీలను హరించడం, వాళ్ళు అంగీకరించకపోతే బలాత్కారం చేయడం, ఇది మా స్వధర్మం అన్నాడు ఆయన. ఇది రాక్షసత్వం. రాక్షసులకు ఇదో లక్షణం. ఇతరులని అన్యాయంగా అకారణంగా చంపడం ఓ లక్షణం, కారణం ఉండదు, నువ్వు నా మతం వాడివి కాదు చంపేయడం ఇదో లక్షణం. ఇంకో లక్షణం ఏంటి? ఇదిగో పరస్త్రీలను హరించుకురావడం, లేకపోతే బలాత్కరించడం, ఇదో లక్షణం. ఇది వీళ్ళు రాక్షసులు అని అర్థం. ఇటువంటి రాక్షసత్వం కలిగినటువంటి కొందరు వచ్చి ఏం చేశారు, ఇతని భార్యను కాస్త ఎత్తుకుపోయారు. అప్పుడు ఆమె భర్త హిందువులు కలిసి కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత అతను ఏమంటాడు, ఎత్తుకుపోయినటువంటి ఆ ఇతర మతం వాడు, ఆమె నా భార్య అంటాడు. ఇతడు నా భార్య అని ఇతడు అంటాడు. ఎలా? అప్పుడు ఆవిడ అడిగారు, అమ్మా నీ భర్త ఎవరు అంటే ఆమె చెప్పింది, ఇతడే నా భర్త, అతడు బలాత్కారంగా తీసుకెళ్ళిపోయాడు అని. అయితే అతను ఏం చేశాడు, ఆ జడ్జి, ఆ కమిషనర్ హిందువులకు విరుద్ధంగా తీర్పిచ్చాడు. హిందువులపై కోపం కదా, అందుకని విరుద్ధంగా తీర్పిచ్చాడు. తీస్తే ఆయింది, ఆవిడని కాస్త వాడు పట్టుకుపోదామని చూశాడు. ఈ తీర్పు వచ్చిన తర్వాత ఆ ఆ స్త్రీ ఉన్నది, ఆమె చూడండి ఎలాంటి వాళ్ళు ఉంటారో, ఆమె ఓ కొండ మించి దూకి చచ్చిపోయిందండి. తన భర్త నుంచి వాడు బలాత్కారంగా తీసుకెళ్ళిపోయాడు కనుక ఆ దుర్మార్గుడి దగ్గర ఉండడం ఇష్టం లేక ఆమె కొండ మించి దూకి చచ్చిపోయింది. అప్పుడు హిందువులంతా కమిషనర్ తిట్టారు, నువ్వు ఇలాంటి అసత్యపు తీర్పు ఇచ్చావు, తీర్పు ఇవ్వడం వలన ఈ విధంగా జరిగింది, చాలా పెద్ద దోషం, హత్యాపాపం ఎవరిది, కమిషనర్దే. ఏ ఏ జడ్జి తప్పుడు తీర్పు ఇస్తాడో వాడికి ఆ పాపం చుట్టుకుంటుంది, తప్పదది. వచ్చిన గొడవ వాళ్ళకి ఆ విశ్వాసం లేకపోతే చచ్చిపోయిన తర్వాత ఎప్పుడో ఏదో వస్తుందో అదో ఎవడికి తెలుసు అని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు. అంటే భగవంతుడి పైన అలాగే ధర్మం పైన విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఇలాంటి చెడ్డ పనులు చేస్తుంటారు. తర్వాత ఆ శిష్యుడు వెళ్ళి తన గురువు గారితో చెప్పుకున్నాడు, చూడండి ఎంత దుర్మార్గం జరిగిందో, నా భార్యను వాడు ఎత్తుకుపోయాడు, వాడి భార్య అని కమిషనర్ తీర్పిచ్చాడు కుయోముర్రో అని, నేనే తన భర్తనని చెప్తున్నా సరే వాడు ఆ విధంగా తీర్పు ఇచ్చాడు, చిట్ట చివరికి వాడు అది కాస్త చచ్చిపోయింది అని చెప్పాడు. చెప్తే గురువు కూడా కొంచెం కష్టం తోచింది. తోస్తే అప్పుడు ఆయన ఏం చేశారు, నీకు అతడు భార్య లేకుండా చేశాడు కదా, అతడికి కూడా భార్య లేకుండా అవుతుందిలే అన్నాడు. మహాత్ములు అంటే అయిపోతుంది అంత వాళ్ళకి వాళ్ళ సాధన, యోగ సాధన యొక్క ప్రభావం అది. ఏమండి, తర్వాత ఏమైంది అయితే విచిత్రమైన అంశం ఇది. ఆ కమిషనర్పై కోపంతో అనలేదు ఈ మాట. అతని భార్యకు పూర్వజన్మ సంస్కారం ఉంది, ఆమెకు యోగిని కావాల్సి ఉంది కనుక ఆ సంస్కారాన్ని కనిపెట్టి ఈ మాట అన్నారన్నమాట. అంటే యోగులైనటువంటి వాళ్ళు రాగద్వేషాలకు అతీతులు. మనం స్థూలంగా చూస్తే ఏమనిపిస్తుంది, ఈయన తన శిష్యుడు కదా, ఈయన భార్యను వాడు ఎత్తుకుపోయాడు కదా, కనుక వాడి భార్యను లేకుండా చేస్తాను ఈయన అన్నాడు, యోగి కూడా ఇలాగే ప్రవర్తించాడు అని మనం అనుకుంటాం. కానీ యోగులకు మామూలు బాహ్య వాతావరణమే కాకుండా, బాహ్య పరిసరమే కాకుండా ఆ లోపల ఉండేటువంటి రహస్యాలు కూడా తెలుస్తాయి. అది యోగ దృష్టి. ఆ దృష్టితో కనిపెట్టి ఆవిడకు యోగ సంస్కారం ఉంది అని గ్రహించి అతడికి భార్యను లేకుండా చేస్తాలే అని ఇతన్ని ఊరడించాడు. తర్వాత ఏమైంది, చాలా చిత్రమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరైతే ఈ తప్పు తీర్పు ఇచ్చాడో ఆ కమిషనరు అతని భార్య విహారానికి వచ్చారు. వచ్చాక ఈ యోగిని చూసింది ఆవిడ. చూడగానే ఆమె ముందుకెళ్ళేది, కూర్చుండిపోయింది. అతడు తుపాకీ పుట్టుకుని పట్టుకుని పెట్టెల్ని కాల్చడానికి వెళ్ళాడు. రెండు గంటల్లో తిరిగి వచ్చాడు. ఈ వచ్చే వరకు ఈవిడ ఇక్కడే కూర్చుంది. ఆయన యోగి కళ్ళు తెరిచాడు. ఈవిడికి ఆధ్యాత్మిక దృష్టి ఉంది. ఇప్పుడు కూర్చుంది కదా, యోగి దగ్గర కూర్చుంది కూర్చుంది ఆధ్యాత్మిక దృష్టి ఉంది. మీరు ఏం చేస్తున్నారో చూద్దామని వచ్చానండి అంది. ఆమె ఎందుకు కూర్చుందట? ఆ యోగి ఏం చేస్తున్నాడో చూడడం కోసం. అంటే ఆయన చెప్పాడు, మీద యోగ సాధన చేసుకుంటామమ్మా, మీరేం చేస్తున్నారో అది నాకు నేర్పండి అని అంది ఆమె. ఆ దొర యొక్క కమిషనర్ యొక్క భార్య దొరసాని, మీరేం చేస్తున్నారో అది నాకు నేర్పండి అంది. ఆయన కళ్ళు మూసుకోమన్నాడు. సంకల్పించి ఇలాగా చేపెట్టాడు శిరస్సు పైన. పెడితే ఆయన ఆమెకు ధ్యానావస్థ వచ్చేసింది. అంటే పూర్వజన్మలో ఆమె కొంత సాధన చేసింది, ఆ సాధన వలన ఇప్పుడు ఆమెకు మళ్ళీ సాధన చేయాలి అని సంకల్పం కలిగింది. ధ్యానావస్థ వచ్చి అక్కడ ఉండగానే ఆమె ఇతర లోకాలకు వెళ్ళింది సూక్ష్మ రూపంలో. ఇదో చిత్రమైన విషయం, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఏంటిది? యోగి అయినటువంటి వాడు స్థూలదేహంతో ఎక్కువ ఉంటాడు, సూక్ష్మదేహము శరీరంలోంచి బయటకు పెడుతుంది. ఎక్కడికి పెడుతుంది? వేరే ప్రదేశాలకు పెడుతుంది, వేరే లోకాలకు కూడా పెడుతుంది. ఆవిడకి అనుభూతి, ఆనంద అనుభూతి కలిగింది. ఈ లోపల భర్త వచ్చాడు. రెండు గంటలకి వచ్చాడని చెప్పే కదా, పిట్టల్ని వాటిని కొట్టి వచ్చాడు. వస్తే ఈవిడ భర్త జేబులోంచి ఒక కాగితం తీసింది. తీసి నీకు నాకు విడాకులు అని రాసింది. ఎవడు? నా కమిషనర్ని. చూసారా? రాస్తే వాడు, నేనేం తప్పు చేశాను, నాకెందుకు విడాకులు ఇస్తావు అన్నాడు. ఈ తప్పు నీది కాదు, నాకు వైరాగ్యం వచ్చింది, నేను నిన్ను విడిచి ఇంకో మగాణ్ణి చేసుకుంటే అప్పుడు నీ కష్టం కలగాలి. నేను సా సాధ్విగా ఒకానొక సాధనలో ఉండిపోవడానికి నిశ్చయించుకున్నాను. కనుక నాకు ఇక ఈ పైన భగవంతుని చింత తప్పితే మానవులతోటి సంపర్కం ఉండదు అని చెప్పింది ఆవిడ. చాలా చిత్రం. ఆమె ఇంటికి వెళ్ళలేదు, బట్టలు సర్దుకోలేదు, వెంటలు బట్టలు తెచ్చుకోలేదు. ఎంత వైరాగ్యమో చూడండి. అది యోగ సాధన యొక్క ప్రభావం. యోగమే కనుక బాగా తీవ్రంగా సాధన చేసే స్థితి కలిగితే, అంటే అటువంటి గురువు కలగాలి, అటువంటి గురువు వలన అటువంటి సాధన రావాలి. సాధన వస్తే ఏమీ అక్కర్లేదు అనేటువంటి స్థితి వచ్చేస్తుంది. ఏమండి, ఆమె అక్కడే ఉండిపోయింది. ఏమండి, ఇప్పటికీ ప్రస్తుతానికి స్వస్తి, తర్వాత మళ్ళీ చెప్పుకుందాం.